ఎందుకు ఆల్ స్టార్ హీరోస్ ఇష్టం అంటే, ఏ ఏ ఏ అదర్ లాంగ్వేజ్లో ఇంతమంది స్టార్స్ ఉన్న ఇండస్ట్రీ లేదు, ఒక్క తెలుగు ఇండస్ట్రీ.
ఫ్యామిలీ లేరు. అవును.
ఒక పక్క ఎంత గొప్ప స్టార్స్ అంటే ఇవాళ పవన్ కళ్యాణ్, ప్రభాస్, మహేష్, ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్, chiranjeevi గారు, బాలకృష్ణ గారు, నాగార్జున, వెంకటేష్, ఎంతమంది స్టార్స్ అండి మన ఇండస్ట్రీలో.
అవును. బో
వామ్మో, ఇంతమంది.
లేవు
మీ తమిళ్లో చూడండి 5-6 ఉంటారు, హిందీలో చూడండి 5-6 ఉంటారు, తెలుగులో 40 మంది స్టార్స్.
అంతే, ఐదారుగురే ఉంటారు.
ఏమి స్టార్స్ అనేది, ఏమి ఇండస్ట్రీ ఇది.
40 + 2 మీ పిల్లలు కూడా వస్తున్నారు కదా.
మా పిల్లలు కూడా వాళ్ళలాగే మా పిల్లల్ని ఆశీర్వదిస్తారు.
అదే అంటే 40 + 2.
రెండు అట్లాగా. అందుకే నాకు ఈ హీరోలు అందరంటే ఇష్టం. ఈ హీరోలు అందరిలో కూడా పవన్ ఎందుకు చేయాలి, పవన్ అంటే అంత అసలు ఏమీ చేయకపోయినంత మాస్ హీరో తను,
ఇంకా అంతకన్నా పెద్ద మాస్ హీరోని తేడం కష్టం.
అంత మాస్ హీరో నా
నేను అందుకే ఏదో ఒక వీడియోలో చెప్పాను, ఒక ఎంజీఆర్, ఒక ఎన్టీఆర్, ఒక పవర్ స్టార్ అని.
అంతే. అవును, 100%.
100%.
అవును,
నిజంగా ఎంత కమిటెడ్గా ఇప్పుడు తన పరిపాలన విషయంలో కూడా ఆ ఏజెన్సీ ప్రాంతాలకి వాటికి అసలు ఏ రాజకీయ నాయకుడు, ఏ ప్రజానాయకుడు ఏ రోజున అక్కడికి వెళ్ళి అలాంటి ప్రాంతంలోకి వెళ్ళిన వాడు లేడు చరిత్రలో.
లేరు లేరు ఎల్ల.
ఆయన మొట్టమొదట అక్కడేవో ఆ ఏజెన్సీ ఏరియాలు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి వాళ్ళకి అన్నీ చేసి, మొన్న ఏదో వరదలు వర్షాలు వచ్చినప్పుడు కూడా ఆయన మామూలు పంచిలాడిది ఏదో కట్టుకుని అవన్నీ విజువల్స్ విపరీతంగా వచ్చేసాయి, వైరల్ అయ్యి.
అవును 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 అవును.
అంటే ఇప్పుడు మీరు ఆయనతో చేయబోయే సినిమా ఎట్లా ఉంటుందండి? ఊరికే ఒక ఐడియాకి అంటే ఫుల్ మాస్ ఓజీలాగా ఉస్తాద్ భగత్ సింగ్.
ఓజీలు మించి ఉంటుంది. ఓజీలు కూడా కాదు, ఓజీలు మించి ఉంటుంది.
అమ్మమ్మ
ఓజీలు మించి ఉంటుంది.
చూసారా ఓజీ మీరు?
చూసా పాప, అన్నీ చూస్తా నేను.
ఓకే.
ప్రతి హీరో సినిమా చూస్తా. ప్రతి హీరో సినిమా చూస్తా నేను. పైగా మాస్ని పీక్లో చూసినోడు నేను. ఎలా ఒక హీరోని ఎలా ప్రజెంట్ చేయాలని బాగా తెలిసినోడిని. ఇంకా స్టఫ్ ఫుటేజ్ అట్లా ఉంది.
సో పవన్ కళ్యాణ్ గారికి మీ కాంబినేషన్లో ఒక పెద్ద మాస్ హిట్ రాబోతుంది అనమాట.
తప్పకుండా తప్పకుండా.
తప్పకుండా. ఎప్పుడండి అది? నెక్స్ట్ ఇయరా?
నెక్స్ట్ ఇయర్ కాదు కానీ 2027 అవ్వచ్చు.
2027. ఇగో ఈలోగా మీకున్నాయి కదా బాధ్యతలు, పిల్లల సినిమాలు, స్టార్ట్ అయిపోయిన సినిమాలు.
అవును. 2026లో 4 సినిమాలు రిలీజ్ నావి.
ఒకటి వరదరాజు గోవిందం, 2 లెక్చరర్, 3 జేజమ్మ, 4 దోకమీనే.
దోకమీనే.
ఈ 4 నేనే ప్రొడ్యూసర్, నేనే డైరెక్టర్.
అదే
ఈ 4 పక్కా రిలీజ్ 2026. మళ్ళీ నేను అదర్ సినిమా డైరెక్ట్ చేసేవి 2 సినిమాలు రిలీజ్ వస్తాయి. అవి కూడా
హీరోలు
అవి వేరే వాళ్ళు. ఆ 2 సినిమాలు అవి ఇప్పుడు ఫైనల్ అవుతున్నాయి.
Concept oriented.
Concept oriented. ఒకదానికి ఒకటి మళ్ళీ సంబంధం ఉండదు కథలో.
మీరు ఇన్ని ఉన్నాయి కదా మీకు, పైగా గుంటూరు ఆ ప్రాంతం నుంచి వచ్చారు. పాలిటిక్స్ లోకి వెళ్ళాలని ఎప్పుడు అనిపించలేదండి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిన తర్వాత అయినా?
పాలిటిక్స్ లోకి వెళ్ళాలని లేదు,
కేవలం సినిమా సినిమా
సినిమా సినిమా.
అదేలేండి, మీ ప్లానింగ్, మీరు ప్రాజెక్టులు స్టార్ట్ చేసిన ప్రాజెక్టులు అన్నీ కూడా అలాగే ఉన్నాయి. మీరు ఇంకో వేరే వైపుకి అడుగు పెట్టడం కానీ, లేకపోతే వేరే వైపు మీ దృష్టిని మరల్చలేదు. మీరు కేవలం సినిమా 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 సినిమా. అయితే ఇప్పుడు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.